అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే happy Sunday, enjoy day. Enjoy చేస్తుర్రా? మనం కూడా ఎంజాయ్ చేస్తున్నాం. బట్ స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Chevrolet Beat model 2011. Second car వచ్చేసి Chevrolet Spark 2008. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా. తక్కువ రేట్లు ఉన్నాయి చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి Chevrolet Beat LS model 2011, 2026 ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, four power window, central locking, two key remotes ఉన్నాయి. AC chilled ఉంది. Company paint, non accident. But పోతే సింగిల్ హ్యాండ్ యూజ్ అంటున్నారు. 68,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. డీజిల్ వేరియంట్, 20+ మైలేజ్ అంటున్నారు. 80-90% టైర్స్ ఉన్నాయి. లోపల ఇన్బిల్ట్ మీ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. న్యూ బ్యాటరీ రీసెంట్లీ ఒక 2 మంత్స్ బ్యాక్ వేయించమంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 99,000 ఫైనల్ అంటున్నారు. Diesel variant Chevrolet Beat 2011, 2026 ending వరకు, ఇంకా వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే ఒరిజినల్ ఉంది, 100% non accident. 99,000 final అంటున్నారు. సీరియల్ నెంబర్ 1 ఇది, హైదరాబాద్ లొకేషన్. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Chevrolet Spark model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Total company paint, 100% non accident car అన్న. All glasses showroom glasses, original body, 100% non accident అంటున్నారు. 98,000 kilometres reading తిరిగింది. బట్ పోతే AC chilled ఉంది. టైర్స్ వచ్చేసి 70-80% టైర్స్ ఉన్నాయి. Petrol variant, good engine, good mileage అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే 58,000 ఫైనల్ అంటున్నారు. 58,000 మాత్రమే. Chevrolet Spark 2008 model, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Company paint, 100% non accident. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వాల్యూ లేదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. సీరియల్ నెంబర్ 2 ఇది. ఏదున్నా కార్ల దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501377 నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అమౌంట్ కట్ అయిపోతుంది. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. ఓకే, ఉంటా. బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా.